వడపిండి లేకపోయినా అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకునే ఇన్స్టెంట్ వడలని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. అరకప్పు పెరుగుని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. మరీ జారుగా కలుపుకున్నట్లయితే నూనె పీల్చేస్తాయి. మీకు పిండి కొద్దిగా జారుగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకోవచ్చండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగును వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకోండి. చాలా బాగుంటాయి గారెలు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, చిటికెడు బేకింగ్ సోడా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడలని వేసుకోవాలి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద లింక్ ఉంది, చూడండి.